Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారి జీవితంలో మరో 5 రోజుల తర్వాత ఏం జరగబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎలాంటి పరిహారం పాటించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏంటి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 4 పాదాలో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో జన్మించిన వారు పుట్టుకతోనే అదృష్టాన్ని కలిగి ఉంటారు. కానీ వారి గ్రహాల యొక్క ప్రభావాల వల్ల ఈ రాశి వారు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి వారికి మధ్య వయసు వచ్చిన తర్వాత వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆర్థిక పరంగా మంచి అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి కోపం మరియు మొండితనం ఎక్కువగా ఉంటుంది. వీటి కారణంగా వీరు వారి జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు. అందువల్ల ఈ రాశి వారు తమ